ఒక స్తంభానికి నలుగురు దొంగలు ఏంటది?
ఒక స్తంభానికి నలుగురు దొంగలా? హ్మ్.
ఒక స్తంభానికి నలుగురు దొంగలు. ఆలోచించబో టాస్క్. అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా చేసేదేంటి?
రీల్స్.
చూసేదేంటి?
రీల్సే.
రీల్సే.
హ్మ్.
అమ్మాయిలు ఎక్కువగా ఇన్స్టాలో చూసేదేంటి? అబ్బాయిలు నార్మల్గా అబ్బాయిలు అమ్మాయిలకి మెసేజ్ చేస్తారు కదా ఇన్స్టాగ్రామ్లో, అమ్మాయిలు కూడా మెసేజ్ చేస్తారు అబ్బాయిలకి.
చేసేవాళ్ళు చేస్తారు.
మీరు ఎప్పుడైనా ఒక స్ట్రేంజర్తో ఇన్స్టాగ్రామ్లో మాట్లాడారా?
చేసిన
ఓ చేశారండి, సిగ్గు. సరే, ఎప్పుడైనా స్ట్రేంజర్స్తో మీరు మాట్లాడతారు ఇన్స్టాగ్రామ్లో?
ఇప్పుడు లేదు.
ఒకప్పుడు మాట్లాడేవాళ్ళ?
ఒకసారి. హ్మ్.
సరే, మీరు ఏం చదువుకున్నారు?
ఇంటర్ అయిపోయింది అంతే.
జస్ట్ ఇంటర్ అయిందా? A plus B whole square ఎంత?
హ్మ్.
రాదు కానీ
Is equals to A square plus B square.
అలా కరెంటు పోల్ల కోసం ఈ ట్రెండ్ ఏం కాదురండి. A plus B whole square ఎంత?
A square plus B square plus two A B.
Oh right. A plus A plus whole cube
నాకు తెలియదక్క, రాదు నాకు లెక్కలు.
చూసారా? ఓకే, ఫస్ట్ మీరు అబ్బాయిలు గమనించేది ఏంటి? ఇప్పుడు ఒక అబ్బాయిలు కానీ మీరు ఆ అబ్బాయిలు గమనించేది ఏంటి?
మంచిగా ఉన్నాడా లేదా?
మంచిగా ఉన్నాడు లేదా? వాడు మంచిగా లేడు చూడడం మానేస్తారా?
హ్మ్. అంతే. అంతే.
వెనకున్నాడు బాగున్నాడు సూపర్ ఉన్నాడు చూస్తూనే ఉంటారా?
వెనుకున్నోడిని ఎట్లా చూస్తాం? ముందట ఉన్నోడిని చూస్తాం.
ఓకే, మీరు పెళ్లి చూపుల్లో ఇలాగే సిగ్గుపడుతూ ఉంటారా?
హ్మ్.
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని మీరు ఇష్టపడతారు? అమ్మాయిలు ఎక్కువగా ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని ఇష్టపడతారు?
బాగుండాలి. ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. నమ్మకంగా ఉండాలి అంతే.
నమ్మకం అంటే
అన్నయ్యలాగట.
అన్నీ అన్నయ్య అనకూడదురా, చెప్పు. అందరినీ అన్నయ్య అంటే ఏ తాతయ్య దొరుకుతాడు లాస్ట్కి.
ఏం
సిగ్గుపడతానే ఉంటారు ఇలాగా. మీ పెళ్లి చూపులో మీరు ఇలాగే సిగ్గుపడతారా? అరేంజ్ మ్యారేజ్ పెళ్లి మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా, లవ్ మ్యారేజ్ చేసుకుంటారా?
తెలియదు. తెలియదు.
ఓకే, పాపకి సిగ్గు ఎక్కువ అనమాట. ఎత్తిన తర్వాత దించారు, ఇంట్లో చెప్పొచ్చారు ఎత్తిన తర్వాత దించనని.